వావ్, ఎంత బాగున్నాయి చూడండి శివుని పూలు. యాక్చువల్ చిన్నప్పటి నుంచి నాకు ఇవంటే చాలా ఇష్టం. బ్యూటిఫుల్ ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయో చూస్తుంటే. లుక్ మస్తున్నాయి, బాగున్నాయి. సో ఈ జుట్టులో పెట్టుకోవాలా, ఈ జుట్టులో ఈ జుట్టులో పెట్టుకుంటా, బాగుంది కదా. ఇది మా ఇంటి దగ్గర శివాలయం అన్నమాట. చాలా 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 పురాతనమైన శివాలయం. సో రామలింగేశ్వర స్వామి అన్నమాట. అయితే ఎన్నో ఏళ్ళ పురాతన కాలం నుండి కూడా ఇట్లా పాడుపడిపోయింది. సో ఈ మధ్య కాలంలో ఈ ఇయర్లో దీన్ని చాలా చాలా డెవలప్మెంట్ చేశారు విలేజెస్ అందరు కలిసి. ఇంకా రోడ్ వేయించారు, లైట్స్ అవన్నీ. మొత్తానికైతే చాలా అందంగా చేశారు. ఇంకా డెవలప్మెంట్స్ పనులు ఉన్నాయి. లోపల శివుడు అంతా చాలా చాలా బాగుంది. లోపల కూడా చూపిస్తాం మీకు. లొకేషన్ అయితే ఎక్సలెంట్. ఇంకా ఫొటోస్ వీడియోస్ తీయడానికి అయితే సూపర్ ఉంది అనమాట. నాకైతే చాలా ఇష్టం. మేము డైలీ కింది వరకు వస్తాము, షటిల్ ఆడతాము, వాకింగ్ చేస్తాం.
అప్పుడు ధనం పీకిండ్రు, ధనం ఉందని.
సో చాలా బాగుంటుంది. బాయ్.
కథ.
స్వామి స్వయంభూ అడవిలో ఉంటారు, పైన గుట్ట మీద.
ఇక్కడ
అనుకోకుండా వచ్చామండి. స్వామి దర్శనం అయింది, మాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
నాకు బయటకు వచ్చేటప్పుడు దిగి లోపలికి రా.
స్వామి ఎప్పుడు కొండల మీద ఉండాలని కోరుకుంటున్నాను.
శివుడు ఇక్కడనే ఉండు. ఇక నాకు తెంపుకొచ్చి అంత సేఫ్టీ కొంచెం చూపించేసి డేటా ఫుల్
ఓం
దేవత అన్నయ్య, దేవత.
అవుతుంది.
అమ్మవారా గణపతి భార్యనా?
గణపతి ఇద్దరు భార్యలు.
ఇద్దరు భార్య.
అది పాత గుడి పాత గుడి అందులో లింగం ఉంటే, ఈడ ఓ లింగం, ఆడ ఓ లింగం ఉంటే దాని కింద ధనం ఉందని పీకిండ్రు.
ఇంకేడ పాతది?
దీంట్లో కూడా ఉండాలి లింగం చూడండి.
పీకినాక పాడుపడిపోయింది.
సో దీంట్లో కూడా లింగం ఉండే అనుకుంటా, కానీ తీసేసారు.
పీకేసి కాదు,
ఇదే లింగం ఆడ కాదు, ఆడ పెట్టిన లింగం.
ఆ గుడిలో తోవిండ్రు.
మొక్కి మొక్కిరా లోపల స్నానం చేసుకుని కూడా మంచిగా మొక్కి
ఇదే అసలైన దేవుడు అండి శివాలయం. పాత శివాలయంలో శివుడు అన్నమాట. ఎన్నో ఏళ్ళ శివుడు. చాలా ఉంది కదా.
ఎంత?
నేను చెప్పింది.
ఇది ఫోటో తల్లి. శివుని పూలు యాక్చువల్ చిన్నప్పటి నుంచి నాకు ఇవంటే చాలా ఫుల్ అవుతుంది. ఇలా శివుడు.
ఇప్పుడు తెలుసా? నేను
బొబ్బులు
అక్కనే చెప్తుంది. రెడీ స్టార్ట్.
మంచి పొయ్యిల మటు
ఏ హాయ్ గైస్, ఇక సోమరిపోతుంది చూడండి ఎట్లా కూర్చున్నాడు. ఈరోజు వచ్చింది మా అమ్మ అయితే రా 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 అంటే మా ఇంటి దగ్గర ఉండే రామస్వామి దగ్గర.
బొబ్బులు
ఇక మా అక్క వచ్చింది, మా కవితక్క.
ఈ కట్టేసుకోపోదాం తీసుకొని
ఫస్ట్ టైము రానంటే అట్లనే బలవంతంగా తీసుకొచ్చినాం. ఈ వ్యూ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంటుంది.
దా బబ్లు, గుడికి పోదాం, పైకి ఎక్కుదాం. తమ్ముడేడు ఉందా?
తమ్ముడు అటు పోయిండు.
పోదాం పండి.
కట్టేసిపోతానా?
ఏ బబ్లుగా బర్రెగా లేవు.
దా రండి.
ఒట్టి ఒట్టి మంచిగా వండుతాడు.
బోతలు తీసుకున్నాం మేకాడికి.
వండుతావు కానీ ఏడ పెడతావు? మోదుగాకులు ఎంత బాగున్నాయి బబ్లు.
తట్టుకో తట్టుకో, నన్ను కూడా నన్ను మీరు వీడియో తీసేటప్పుడు నన్ను కూడా తీయాలన్నమాట.
ఉన్నా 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 జస్ట్ మిస్, నేను లేకుంటే కింద పడుతుంది.
సందులో అడ్డ.
ఆకులు బాగున్నాయి చూడు.
అందులో కాలు
జాతర జాతర అవుతున్నదంట.
ఏడా?
ఈడ.